సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం రోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం. దానికి కారణం ఏంటంటే, ఆయన ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. అదేవిధంగా ఉపాధ్యాయుల కోసం ఎంతో శ్రమించారు. మరి ఆయన జీవితాన్ని ఉపాధ్యాయులు గౌరవించడం కోసం అంకితం చేశారు. అందుచేత సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం ఉపాధ్యాయుల దినోత్సవం. ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా నియోజకవర్గ ఉపాధ్యాయులకి, అదేవిధంగా మరి మన జిల్లా ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఉపాధ్యాయులకు గౌరవం అన్నది కల్పించింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఇదివరకు వైసీపీ ప్రభుత్వంలో ఒక గురువుని ఎలా గౌరవించాలో తెలియని విధంగా ఆఖరికి బ్రాందీ షాప్స్ దగ్గర కూడా డ్యూటీ వేసిన దాఖలాలు మనం చూసాం. ఈవేళ మన దేశ ప్రధాని అయినా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఉపాధ్యాయుడి ముందు, టీచర్ ముందు స్టూడెంటే. ఆ టీచర్ కనపడేసరికి సడన్గా లేచి నమస్కరిస్తారు. అంటే ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దేదే ఉపాధ్యాయుడు, యువతను తీర్చిదిద్దేదే, మంచి మార్గంలో తీర్చిదిద్దేదే ఉపాధ్యాయుడు. చేత ఉపాధ్యాయుల దినోత్సవాన్ని మనందరం గౌరవించుకుంటూ, మనందరం ఈ స్థాయిలో ఉండడానికి ఉపయోగపడిన ఉపాధ్యాయులందరికీ కూడా మన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరొకసారి పిఠాపురం నియోజకవర్గ ఉపాధ్యాయులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.